Top ten historical facts. Fact number one, సిరియాలోని డమాస్కస్ అనే నగరం ప్రపంచంలో ఇప్పటికీ నివసించబడుతున్న అత్యంత పురాతన నగరం. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ప్రాచీన అషూరియన్ రాజు అషూర్ బానిపాల్ నిర్మించిన నినివే లైబ్రరీ ప్రపంచపు మొదటి లైబ్రరీగా భావిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, సన్లైట్ కోణాన్ని బట్టి తాజ్మహల్ వైట్, పింక్, గోల్డెన్ కలర్స్లో మెరుస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఐదు సంవత్సరంలో అలెగ్జాండర్ సింధు నది వరకు వచ్చి పోరాడాడు, కానీ భారత్ లోపలికి రాలేకపోయాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మయన్ నాగరికత అకస్మాత్తుగా అంతరించిపోయింది. ఇప్పటికీ అది చరిత్రలో పెద్ద mystery. Fact number six, Egypt పిరమిడ్లు దాదాపు నాలుగు వేల ఐదు వందలకి ఏళ్ల క్రితం నిర్మించబడ్డాయి. ఇంకా వాటి నిర్మాణ రహస్యం అర్థం కాలేదు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, కళింగ యుద్ధం తర్వాత అశోకుడు హింసను వదిలి బౌద్ధమతాన్ని స్వీకరించాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, విక్రమాదిత్య చక్రవర్తి గురించి ఎన్నో కథలున్న చరిత్రకారులు అతని గురించి ఇంకా పూర్తి సాక్ష్యాలు కనుగోలేకపోయారు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, రోమన్ సామ్రాజ్యం ఎందుకు కూలిపోయిందంటే భారీ విస్తీర్ణం, ఆర్థిక క్షీణత, యుద్ధాల వల్ల రోమన్ సామ్రాజ్య పతనానికి కారణమయ్యాయి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, సింధు నది నుంచి వచ్చిన ఇండస్ వర్డ్ గ్రీకు భాషలో ఇండియాగా మారింది.